Welcome to TG24TV. నేను సుమలత. తెలంగాణ సాయుధ పోరాటంలో ముందు నిలిచిన ధైర్యవంతురాలు చాకలి ఐలమ్మ అని నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి అన్నారు. నేడు వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని నెక్కొండ మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాటం నేటి యువతకు ఒక గొప్ప స్ఫూర్తిదాయకమని, ఆమె సామాన్య వర్గానికి చెందినప్పటికీ సామాజిక అసమానతలకు, దోపిడీకి, జమీందారీ శాసనానికి వ్యతిరేకంగా పోరాడారు అని, ఆమె ధైర్యం, పట్టుదల మనందరికీ ఆదర్శం కావాలి అని తెలిపారు.
Please do subscribe TG24TV.